వెళ్ళరా, వెళ్ళరా, అలా కూర్చో, అలా మెట్టు మీద కూర్చో. చూడు, అడుగు, కూర్చో.
బాబా కూర్చోండి బాబు.
మెట్టు మీద కూర్చో, మెట్టు మీద. రే సాయి, వెళ్ళరా సాయి. చూడు, అడుగమ్మా.
ఏంటమ్మా, ఏం తప్పు చేసామమ్మా? ఏంటమ్మా అనుగ్రహం?
నాకు లోటుపాట్లు ఏమీ లేవు రాదాసుడా. ఆనందంగా చేయించుకున్నాను, ఆటంకాలు ఆపుకున్నాను. అర్థమైందా? అవునా కాదా?
అవునమ్మా.
కోరు కోరు చేయించుకున్నాను రాదాసుడా, అవునా కాదా? మాట్లాడవే రాదాసుడా.
అవునమ్మా, నిజమేనమ్మా.
ఎంతో ఆనందంగా వచ్చే నేను నా సన్నిధికి వచ్చాను నేను, అవునా కాదా?
అవునమ్మా.
ఆడిని మాట తప్పలేదు, ఇచ్చిన కోరిక నిలబెట్టుకున్నాను, అవునా కాదా?
అవునమ్మా.
ఎవరందరి వద్దమ్మా, నా కాలు మీద నిలబడాలన్నావా? నిలబెట్టేనా లేదా?
నిలబెట్టామమ్మా, నిలబెట్టలేను అంటే. రామ, సంతోషంగా రా ఇంటికి.
మనం శుభ్రంగా చేయం మరి, వాళ్ళకేం తెలియదు. పసిబిడ్డ నరులకి మాకేం తెలుసమ్మా, అన్నీ నువ్వే చూసుకోవాలి మరి. రేపు వెళ్ళిపోయే టైంలో కూడానా.
ఇప్పుడు కన్నా నీలాపనిందలు తగ్గుతాయా అని అడుగుతున్నావు, అవునా కాదా?
అవునమ్మా.
మాట్లాడవే రాదాసుడా.
అవునమ్మా, నిజమే.
ఆకు తెగలు పడుతున్నాడు ఈ మనసులోని ఓ ఒడిదుడుకుల కింద.
పడుతున్నామ్మా. ఒంట్లో ఇంట్లో నీరసం ఎక్కువ. అవన్నీ తగ్గిపోలా చూసి మరి అన్నీ సక్రంగా చెయ్యి.
అనుకున్న భవనం కలగజేసి ఇంద్ర భవనంలా కలగజేసాను రాదాసుడా నీకు.
అవునమ్మా.
అవుతుంది అనుకున్నావా?
లేదమ్మా, నాకు నమ్మకం ఉంది.
ఎవరందనా దిగులు లేదు, అవునా కాదా? బిడ్డలందరూ బాధ లేదు, మీ గూడు మీకు అందింది.
లేదమ్మా. అవునమ్మా.
నా మొక్కు చెల్లించారు. ఇంకా ఓ మొక్కు ఉంది.
ఏంటమ్మా చెప్పు మరి, అలా మర్చిపోయి ఉంటారా
ఏ మొక్కమ్మా అది?
ఏ మొక్కవే తెలియదేరా రాదాసుడా?
అనుకుంటే ఏమన్నా మనసులో?
గోవిందా గట్టిగా.
గోవిందా.
మర్చిపోతానమ్మా.
ఏం చెప్తాం తీరుతాను.
నువ్వు ఉండాలి కానీ తీర్చుకున్నా నువ్వు వాళ్ళు కూడా ఉంటే ఎంతమ్మా?
సమయం దగ్గర పడింది రా దాసుడా. నా కొండకొస్తానన్నావు, అలాగే వచ్చి మొక్కు తీర్చుకో. అర్థమైందా?
సరే అమ్మ.
అర్థమైందా దాసురాలా?
సరే అమ్మ. దూపమంటారు.
రే,
నొప్పులు అంట. కొన్ని నొప్పులు పట్టరండి, అక్కడ ఉన్నాయి కదా.
కొబ్బరికాయలు కొట్టారు ఇద్దరునే.
కొట్టమండి.
చెప్తాను.